హరి ఓం, జై శ్రీరామ్, జై జవాన్, జై కిసాన్, జై విజ్ఞాన్, జై భారత్. మొహమ్మద్ అలీ రజా, భారత్ స్వాభిమాన్ అభియాన్ సంఘటన్, ప్రముఖ భారతీయ సాంస్కృతిక పరిరక్షణ అభివృద్ధి సంస్థ, ముత్యంవారి వీధి, వాటర్ ట్యాంక్ వెనుక, ఉడ్డుపేట, అనకాపల్లి. కేంద్ర ప్రభుత్వానికి మరియు గౌరవనీయమైన భారత ప్రధానమంత్రి వర్యులు శ్రీమాన్ శ్రీ నరేంద్ర మోడీ వారికి మా యొక్క విన్నపం. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు గోవధను నిషేధించాలి. గోమాతను భారత ప్రభుత్వం జాతీయ ప్రాణిగా ప్రకటించాలి. గోమాత యొక్క ప్రతిమను అనగా గోవు యొక్క బొమ్మను ఏదో ఒక కరెన్సీపై, డబ్బుల పైన ముద్రించాలి, ఏదో ఒక కరెన్సీ పైన. భగవద్గీతను భారత ప్రభుత్వం జాతీయ గ్రంథంగా ప్రకటించాలి. భగవద్గీత, రామాయణాన్ని పాఠ్యాంశాలలో చేర్చాలి. గవర్నమెంట్ ఆఫ్ ఇండియాను గవర్నమెంట్ ఆఫ్ భారత్గా పేరు మార్చాలి. వేదాలలో ఉన్నది భరతఖండే భరతవర్షే అని, ఆ విధంగా ఈ భారత్ అని పేరు మార్చినప్పుడే దేశ ప్రజలు బాగుపడతారు. సంఖ్యాశాస్త్రపరంగా భారత్ అని పేరు మార్చడం వల్ల దేశ ప్రజలకు ఎంతో మంగళప్రదం, శుభప్రదం. ఇండియా అని పేరు ఉండడం వల్ల దేశానికి స్వాతంత్రం సిద్ధించి డెబ్బై ఏడు సంవత్సరాలైనా దేశ ప్రజలు బాగుపడలేదు. దేశంలో రావాల్సిన మార్పులు, మౌలిక వసతులు అభివృద్ధి జరగలేదు. అదేవిధంగా విమానాలకు పురుష పురాణ పురుషోత్తములు, యుగ పురుషులు పేర్లు పెట్టాలి. Rama airlines, Hanuma airlines, Arjuna airlines, Krishna airlines, Bhishma airlines, ఈ విధంగా. అదేవిధంగా మావోయిస్టులు జనజీవన స్రవంతిలోకి రావాలని మా యొక్క విన్నపం. ప్రజా పోరాటాలు ప్రజల మధ్యలో చెయ్యాలి, అడవుల్లో కొండలలో కాదు. మావోయిస్టులారా జనజీవన స్రవంతిలోకి రండి. ప్రజా పోరాటాలు ప్రజల మధ్యలో చెయ్యాలి. ప్రజాస్వామ్య దేశంలో హింసకు తావు లేదు. జనజీవన స్రవంతిలోకి రండి, ప్రజాస్వామ్య యుధమైన పద్ధతిలో పోరాటాలు చెయ్యండి అనే మా యొక్క కాన్సెప్ట్. అదేవిధంగా మహిళలకు కేంద్ర రాష్ట్ర మహిళా శిశు సంక్షేమ శాఖ వారు యుద్ధ విద్యలు నేర్పించాలి. Martial arts, karate, judo, boxing ఇటువంటి యుద్ధ విద్యలు మన ఆత్మరక్షణకై స్త్రీలకు నేర్పించాలి. అదేవిధంగా హిందువులకు ముస్లింలకు ఒకేలా న్యాయం ఉండాలి. ముస్లింలకు నలుగురు భార్యలు, పది మంది సంతానం, హిందువులకి ఒకే భార్య, ఇద్దరు భార్య పిల్లలు, అలా కాకుండా ఒకే లా చట్టం ఉండాలి. ఈ మధ్యలోనే U C C code, uniform civil code అది పాస్ అయ్యింది. చాలా శుభప్రదం భారతీయులకు. ఈ విధమైన కాంక్షతో మేము దేశం అంతా రాష్ట్రం అంతా తిరుగుతున్నామండి. భారతీయ సంస్కృతి పరిరక్షణ అభివృద్ధి గురించి దేశం అంతా తిరుగుతున్నాం. జై భారత్, జై హింద్, జై శ్రీరామ్.